మరో breaking news చూస్తున్నా. కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేట డివిజన్ కైత్లాపూర్ ప్రభుత్వ భూమిలో బడా నిర్మాణ సంస్థ కనుపడింది. తప్పుడు పత్రాలతో అధికారుల చేయి తడిపి పర్మిషన్ కూడా తెచ్చుకుంది. కోట్ల విలువైన హౌసింగ్ బోర్డుకు సంబంధించిన స్థలం కబ్జా చేసి అదే స్థలాన్ని నలభై ఫీట్ల రోడ్డుగా చూపించి గౌతమ్ సాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బడా నిర్మాణ సంస్థ దాదాపు మూడు ఎకరాల స్థలంలో ఐదు బ్లాక్లుగా ఐదు అంతస్తుల పర్మిషన్ తెచ్చుకోవడం గమనార్హం. ప్రొహిబిటెడ్ జాబితాలో ఉన్న తొమ్మిది వందల ముప్పై ఏడు బై ఏ ఆ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది బై ఆ సర్వే నెంబర్లలో గతంలోనే కొంతమంది బిల్డర్లు పర్మిషన్ తెచ్చుకుని బిల్డింగ్ కూడా నిర్మించారు. దాని పక్కనే కామంచెరు బఫర్ జోన్లో ఉన్న తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, తొమ్మిది వందల తొంభై ఒకటి సర్వే నెంబర్లలో కూకట్పల్లి టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో అర్థం కాని విషయం. ఈ సర్వే నెంబర్లో కూడా ప్రొహిబిటెడ్ లో ఉన్నట్లుగా భూభారతి రికార్డులు దర్శనమిస్తాయి. అయితే అక్రమ నిర్మాణాలపై స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. పేదోడు యాభై గజాలలో ఇల్లు కట్టుకుంటే వెంటనే స్పందించే అధికారులు ఇలాంటి అక్రమ నిర్మాణాలపై ఎందుకు మౌనంగా ఉంటున్నారని మండిపడ్డారు. బడా బిల్డర్లకు పర్మిషన్లు ఇచ్చిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. అక్రమ నిర్మాణాలను ఆపకపోతే జీహెచ్ఎంసీ ఆఫీస్ వద్ద ధర్నా చేపడతామని హెచ్చరించారు. అంతేకాకుండా దీని పక్కనే ఉన్న నాలాను కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని మండిపడ్డారు. దీనిపై కలెక్టర్కి కూడా ఫిర్యాదు చేసినట్లుగా ఎమ్మెల్యే తెలిపారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాఘవేంద్ర సొసైటీకి పట్టాలు ఇచ్చారు. సిక్కిం ల్యాండ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు పట్టాలు ఇచ్చారు. అది పోగా ఇంకా కామనిచర్లో డెవలప్ చేయాలని చెప్పి గతం నుంచి కూడా దీన్ని కోరడం జరిగింది. గతంలో హెచ్ఎండిఏలకు ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ తో దీన్ని డెవలప్ చేయమని చెప్తా ఉన్నాం. వారికి వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది కానీ నల్ల చెరువు కానీ, సున్నం చెరువు కానీ, కామన్ చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, అదేవిధంగా ముళ్ళకత్త చెరువు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే కంప్లీట్ చేశాం. దాతలను తీసుకొచ్చి అది కంప్లీట్ చేశాం. ఇప్పుడు చూస్తా ఉంటే మీరు చూడండి, హైడ్రా కమిషనర్ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, లెటర్ పెడతాను. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ దానికి రోడే లేదు. పర్మిషన్ ఇచ్చి జిహెచ్ఎం సిసిబి గారు రోడ్డు లేదు, రోడ్డు ల్యాండ్ మాది అని చెప్పి హౌసింగ్ బోర్డు అధికారులు చుట్టుముట్టు ఫినిషింగ్ వేస్తే అక్కడ ఉన్నటువంటి బిల్డర్ పోయి స్టే తీసుకొచ్చాడు. ఆ స్టే తీసుకొచ్చినప్పుడు స్టేటస్ కో మెయింటైన్ చేయాల్సిన అవసరం బిల్డర్కు ఉంది. బిల్డర్ ఎవరు మాట వినకుండా రోడ్డు లేదు, ఏమి లేదు, ఇప్పటికే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇలా వర్క్ చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే యాభై రెండు ఫీట్ల నాల ముళ్ళకత్త చెరువు నుంచి కామన్ చెరువు దాకా, ఆ కామన్ చెరువులో ఉన్నటువంటి సున్నం చెరువులో ఉన్నటువంటి నాలను కూడా కబ్జా చేసి ఇలా వర్క్ చేస్తా ఉన్నాడు. అక్కడ అధికారులకు చెప్పాను, కమిషనర్ చెప్పాను, సీసీబీ చెప్పాను, హౌసింగ్ బోర్డు అధికారులకు చెప్పాను, హైడ్రా కమిషనర్ దృష్టి తీసుకెళ్లాం, అయినా వాళ్ళు వర్క్ ఆడపట్లేదు. సో ఈ రకంగా ఇవాళ మనం కాపాడదామని చెప్పి ప్రయత్నం చేసి అందరం కలిసి బొమ్మానంగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉంటే కళ్ళ ముందే రోడ్డు లేదని తెలిసినప్పుడు కూడా నాల యాభై రెండు ఫీట్ల నాలను కబ్జా పెట్టి పది ఫీట్లకే పరిమితమైంది.
కామన్చర్లో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రాఘవేంద్ర సొసైటీకి పట్టాలు ఇచ్చారు. సిక్కిం ల్యాండ్ ఉన్నప్పుడు
రైట్గా కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేట డివిజన్ కైత్లాపూర్ ప్రభుత్వ భూమిలో బడా నిర్మాణ సంస్థ అక్రమ నిర్మాణాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్ అందిస్తారు. పవన్, తప్పుడు పత్రాలతో అధికారుల చేయి తడిపి పర్మిషన్ కూడా తెచ్చుకుంది. కోట్ల విలువైన హౌసింగ్ బోర్డుకు సంబంధించిన స్థలం కబ్జా చేసి అద్దె స్థలాన్ని నలభై ఫీట్ల రోడ్డుగా చూపించి గౌతమ్ సాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బడా నిర్మాణ సంస్థ దాదాపు మూడు ఎకరాల స్థలంలో ఐదు బ్లాకులుగా ఐదు అంతస్తుల పర్మిషన్ తెచ్చుకోవడం గమనార్హంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
కూకట్పల్లి మూసాపేటలోని కైట్లాపూర్ యొక్క ఏరియాలో దాదాపు మూడు ఎకరాల ప్రభుత్వ స్థలంని కూడా గౌతమ్ సాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన సంస్థ కబ్జా చేసింది. మూడు ఎకరాల కోట్లాది రూపాయల విలువైన యొక్క భూమిని యొక్క గౌతమ్ సాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క తప్పుడు పత్రాలతో పర్మిషన్ కూడా తీసుకుంది. నలభై ఫీట్ల రోడ్డును కూడా చూపించి యొక్క హౌసింగ్ బోర్డు సంబంధించిన అధికారులతో పూర్తిగా చేతులు కూడా కలిపింది. చేతులు కలిపిన నేపథ్యంలో ఐదు బ్లాక్లకు ఐదు అంతస్తులకు సంబంధించిన పూర్తిగా పర్మిషన్ కూడా తీసుకుంది. పర్మిషన్ తీసుకున్న నేపథ్యంలో ఇక్కడ తప్పుడు పత్రాలతో పర్మిషన్ ఎలా ఇస్తారని చెప్పి కూడా దీనిపైన అధికారులకు సంబంధించి పూర్తిగా ఫిర్యాదు చేసినా ఎక్కడా కూడా అధికారులు మాత్రము స్పందించిన ఆ దాఖలాలు లేవు. కానీ కన్స్ట్రక్షన్ మాత్రము యథావిధిగా కొనసాగుతుంది. దీనిపైన దీనికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా స్పందించారు. ఇది పూర్తిగా దీనికి సంబంధించి అక్రమం అని కూడా దీనిపైన ఎమ్మెల్యే కూడా మండిపడ్డారు. అయితే మొత్తానికి చూస్తే దీనికి సంబంధించి చూస్తే మాత్రము కోట్ల విలువ చేసే మూడు ఎకరాల భూమిలో ఐదు బ్లాకులకు సంబంధించి ఐదు అంతస్తులకి కడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ప్రోహిబిటెడ్ సంబంధించిన జాబితాలో ఉన్న నైన్ థర్టీ సెవెన్ పబ్లిక్ ఆ నైన్ థర్టీ బై ఆ యొక్క దీనికి సంబంధించిన యొక్క పూర్తిగా సర్వే నంబర్ కూడా ప్రొహిబిటెడ్ లో ఉంది. కానీ కొంతమంది గతంలో కూడా దీనిపైన పర్మిషన్ తెచ్చుకొని అక్రమ నిర్మాణాలు చేపట్టినా ఎవరు కూడా దీనిపైన చర్యలు తీసుకోలేదు. అయితే దాని పక్కనే ఉన్న దీనికి సంబంధించిన యొక్క కాముని చెరువుకు సంబంధించిన సర్వే నంబర్ చూస్తే nine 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 eighty eight nine nine one యొక్క సర్వే కూడా దీనికి సంబంధించి కామునికి సంబంధించిన కాముని చెరువుకు సంబంధించిన బఫర్ జోన్ లో ఈ యొక్క గౌతమ్ సాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మాత్రము పూర్తిగా ఈ యొక్క నిర్మాణాలు చేపడుతుంది. ఈ యొక్క బఫర్ జోన్ లో అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు అనే దానిపైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా స్థానికులు కూడా మండిపడుతున్నారు. దీనిపైన అధికారులకు ఫిర్యాదు చేసినా ఎందుకు చర్యలు తీసుకోలేదని మాత్రము దీనిపైన పూర్తిగా మండిపడుతున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు హైడ్రా కూడా ఫిర్యాదు చేశారు స్థానికులు. హైడ్రా ఫిర్యాదు చేసిన హైడ్రా కూడా ఇక్కడికి వచ్చి మాత్రము పరిశీలించిన పరిస్థితి లేదు. ఒకవేళ ఈ యొక్క దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ కావచ్చు, దీనికి సంబంధించిన భవన నిర్మాణానికి సంబంధించి ఆపకపోతే మాత్రము జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు కూడా పూర్తిగా ధర్నాకు దిగుతామని చెప్పి కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే మాత్రము కైతలాపూర్ సంబంధించిన భూమి చాలా కోట్లాది రూపాయలు విలువ చేసే భూమి ఉంటుంది. దీనిపైన అధికారులకు సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి. కానీ మాత్రము ఈ యొక్క బిల్డర్స్ తో పూర్తిగా అధికారులే చేతులు కలిపిన నేపథ్యంలో పూర్తిగా ఇలాంటి వేలాది కోట్లాది రూపాయలకు సంబంధించిన ప్రభుత్వ భూమి కబ్జాకు గురైతే మాత్రము ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని దానిపైన మాత్రం పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. దీనిపైన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామం కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేది మాత్రం ప్రధానంగా స్థానికులు కూడా మండిపడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమి, యొక్క ప్రభుత్వ భూమి అంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంటుంది. ఇలాంటి యొక్క భూమిని కబ్జా చేస్తుంటే అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న నేపథ్యంలో దీనిపైన ఎమ్మెల్యే స్పందించారు కాబట్టి దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికైనా ఈ యొక్క భవన నిర్మాణానికి సంబంధించి ఆపుతారా, లేకపోతే ఇలాంటి యొక్క తప్పుడు పత్రాలకు సంబంధించి పూర్తిగా భవనము కట్టేంత వరకు కూడా వేచి చూస్తారా అనేది మాత్రము మనము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ మాత్రం జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు మాత్రము తమ భవిష్యత్తు కార్యాచరణ పూర్తిగా ముందుకు వెళ్తాము, అక్కడ ధర్నా కూడా నిర్వహిస్తాము. భవనంకి సంబంధించి పూర్తిగా అక్రమ కట్టడాలు కట్టడం కట్టకుండా పూర్తిగా తాము ఆపివేస్తామనేది మాత్రం ప్రధానంగా చెప్తున్నారు. అదే ఒక పేదోడు మాత్రము యాభై గజాల్లో ఈ యొక్క చిన్న భవనం కూడా నిర్మాణం చేపడితే చాలు పూర్తి ఒక్కసారిగా అధికారులు వచ్చి యొక్క భవనాన్ని కూల్చివేస్తారు. అలాంటిది ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క భూమికి సంబంధించిన ప్రభుత్వ భూమిలో ఇంత పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు చేపడితే మాత్రము ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ ఒక చర్చనీయ అంశంగా మారుతుంది. అంటే పేదోడికి ఒక న్యాయము, డబ్బున్నోడికి ఒక న్యాయం విధంగా కూడా అధికారులు ప్రధానంగా ఇటు స్థానికులు కూడా అధికారుల పైన మండిపడుతున్న పరిస్థితి.
Right right thank you Pawan.